హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఎండతో పని లేకుండా అప్పటికప్పుడు చేసుకునే టమాటా పచ్చడి, నిల్వ పచ్చడి చేసుకుందాం. దానికోసం నేను రెండు కిలో టమాటాలు తీసుకున్నాను. అది ముందుగా కడిగి ఆరబెట్టుకున్న, తడి లేకుండా పొడి గుడ్డతో తుడుచుకొని పెట్టుకున్నా. ఇలా మూడికిలన్నీ కట్ చేసి టమాటాలని ఈ విధంగా కట్ చేశాను. ఇవి రెండు కిలోల టమాటాలు. ఇవి నేను తీసుకున్నవి వచ్చేసి రెండు కిలోలు. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని మూకుడు పెట్టి ఈ టమాటాలు ఆయిల్ ఏమి వేయకుండా అచ్చంగా టమాటాలు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలని వేసేయాలి. రెండు కిలో టమాటాలకు వచ్చేసి రెండు నిమ్మకాయల సైజ్ అంత చింతపండు తీసుకున్నా నేను. పెద్ద నిమ్మకాయల సైజ్ అంత చింతపండు, అది కరెక్ట్గా పులుపు సరిపోతుంది మనకి. ఈ విధంగా మూత పెట్టుకుంటూ మగ్గనివ్వాలి టమాటాలని బాగా. అది అలా మరు మగ్గుతూ ఉండగా వేరే మూకుడు పెట్టుకొని కొంచెం ఒక టూ స్పూన్స్ మెంతులు, ఓ టూ స్పూన్స్ ఆవాలు కొంచెం దోరగా ఈ విధంగా వేయించి పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకున్నాను నేను. ఈలోగా ఈ టమాటాలు కూడా మనం మగ్గుతూ ఉన్నాయి. బాగా ఈ విధంగా ఉడికిపోవాలి. కొంచెం సగం ఉడికింది అన్న తర్వాత దాన్ని మరి మూత పెట్టకూడదు. ఇప్పుడు మనం మెంతులు ఆవాలు ఫ్రై చేసుకున్నాం కదా, దాన్ని పౌడర్ చేసి పెట్టుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు మన టమాటాలు మగ్గిపోయాయి. దాన్ని ఫుల్గా చల్లారబెట్టుకోవాలి. నేను ఒక అరగంట పాటు చల్లారబెట్టా. దానికి ఒక చిన్న కప్పుతో కప్పుడు సాల్టు, వన్ కప్పు కారం. సాల్ట్ ఎంత వేసుకుంటామో కారం అంత మన మెజర్మెంట్ చూసుకుంటూ వేసుకోవాలి. చిన్న సైజు కప్పును వేసుకున్నా. కొన్ని వెల్లుల్లిపాయలు వేసి ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. మొత్తం చల్లారిన తర్వాతే మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొందరికి మెత్తగా ఇష్టం ఉంటుంది, కొందరికి కొంచెం కచ్చపచ్చగా కొంచెం ముక్క తగిలితే ఇష్టపడుతుంది. అది మీ చాయిస్. నేనైతే మెత్తగా పట్టుకున్నా. ఒక పావు కిలో ఆయిల్ వరకు వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు చిదగ్గొట్టి వేసుకున్నా. మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకున్నా. మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా మెంతిపిండి, అది ఆ టమాటా పచ్చడిలో కలిపేసుకోవాలి. కొంచెం హింగువ కూడా వేసుకున్నా, కొంచెం పసుపు.
తాలింపులో వేసుకొని మన టమాటా పచ్చడిని వేసేసి కొంచెం దగ్గరికి బాగా దగ్గరికి అయినట్టుగా ఉంచుకోవాలి. ఈ విధంగా చూడండి, మన టమాటా పచ్చడి రెడీ అయ్యింది. ఇది ఒక మూడు నాలుగు నెలల వరకు ఉంటుంది. అప్పటికప్పుడు చేసుకునేది, ఎండతో పని లేకుండా చేసుకుంటున్నాం కదా. నేను ఈ విధంగా లూజ్గా చేసుకున్నా. అది మీ చాయిస్, ఎలా చేసుకోవాలంటే చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.